పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పరమ పవిత్ర త్రిత్వైక దేవుని మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు వచనములు మరియు ముప్పై తొమ్మిది నుండి నలభై వచనములు. రెండవ పఠనము పునీత చిన్నప్ప గారు రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పదిహేడవ వచనం వరకును, పవిత్ర సువిశేష పఠనాన్ని మత్తయి గారు రాసిన సువిశేషము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పవిత్ర వచనములు పదహారు నుండి ఇరవై వరకు ధ్యానిస్తున్నాం. మనం చిన్నతనంలో ఉన్నప్పుడు మన తాత, అమ్మమ్మ లేక నాయనమ్మలు మనకు సిలువ గుర్తు ఏ విధంగా వేయాలో నేర్పించారు. దాని అర్థము మనకు తెలియకపోయినప్పటికీ, అది అర్థం కానప్పటికీ వారు చెప్పింది మనం నేర్చుకున్నాం. తరువాత సత్యోపదేశ సంక్షేపాన్ని నేర్చుకున్నప్పుడు దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని, వారే పిత, పుత్ర, పవిత్రాత్మను ముగ్గురు. వారు వేరు వేరు వ్యక్తులు అయినప్పటికీ ఒకే దేవునిగా లేక వ్యక్తిగా ఉన్నారని తెలుసుకున్నాం. ఇదే త్రిత్వైక దేవుని మహిమ, పరమ రహస్యమని గుర్తించాం. కానీ తర్వాత మనం జీవితంలో ఎదిగే కొద్దీ మన జీవితంలో పితా, పుత్ర, పవిత్రాత్మ దేవునితో బంధాన్ని ఏర్పరచుకుని చివరకు త్రిత్వైక దేవుడి మన జీవితానికి పునాదిగా నిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గ్రహించాలి ప్రియ సహోదరి సహోదరులారా. అదే ఈ త్రిత్వైక దేవుడి ముగ్గురు వేరు వేరు వ్యక్తులు కానీ ఒకే దేవుడను పరమ రహస్యాన్ని మనం మానవుని తెలివితేటలతో అర్థం చేసుకోలేమని గ్రహించి మన హృదయంలో ఆయనను అంగీకరించి విశ్వసించి ఆయన అనుభూతిని పొందగలగాలి. ఆ త్రిత్వైక దేవుని ప్రేమ బంధంలో జీవించినప్పుడు మాత్రమే అది మనకు సాధ్యపడుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆదివారము తల్లి తిరుసభ పరమ పవిత్ర త్రిత్వైక దేవుని మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నది. ఇప్పుడు మనము దా ఆ యొక్క పండుగలని మనం ఉన్నాం. దేవుని యొక్క మహిమను జరుపుకుంటూ ఉన్నాం. మన దేవుడు ప్రేమ గలవాడు, అందుచేతనే ఒక ప్రేమ బంధంలో మాత్రమే ఆయన తనను తాను ఈ ప్రపంచానికి చాటుకుంటూ ఉన్నాడు. కనుక ఈ పండుగ రోజున దేవుని మహిమగల ప్రేమ బంధాన్ని గుర్తించి ధ్యానం చేసుకుందాం. మన దేవుడు ఒంటరితనాన్ని కోరుకోడు. ఆయన ఒక కుటుంబం లాంటి వాడు. ఆ కుటుంబంలో పిత, పుత్ర, పవిత్రాత్మ అని ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఈ ముగ్గురు కలిసి ఒక సంఘంగా జీవిస్తూ ఉన్నారు. వారు ముగ్గురు కూడా సరి సమానులు. వారిలో హెచ్చు తగ్గులు లేవు, తారతమ్యాలు లేవు. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఎవరి బాధ్యతలు వారు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ముగ్గురు కూడా ప్రేమలోనే జీవిస్తూ వారి ప్రేమని ఈ ప్రపంచానికి పంచుతూ ఉన్నారు. తండ్రి దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించునని మనము యోహాను శుభవార్తలో చూస్తూ ఉన్నాం. దేవుడు ప్రేమ స్వరూపుడు కనుకనే ఆయన ఈ లోకాన్ని సృష్టించాడు, దానిని ప్రేమించాడు. దేవుడు ఈ లోకాన్ని ప్రేమించారు అని చెప్పటానికి నిదర్శనం తన ప్రియమైన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించటం. యేసు ప్రభు తన తండ్రికి ప్రియమైన కుమారుడిగా, తండ్రికి విధేయుడిగా ఈ లోకానికి తండ్రి దేవుని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమను తెలియచేశాడు. దేవుని రూపంలో ఎలా ఉంటుందో ఆయన ఈ ప్రపంచానికి తండ్రికి విధేయుడిగా ఈ లోకానికి తండ్రి దేవునికి గురించి తెలియచేశాడు. ఆయన ప్రేమను తెలియచేశాడు. దేవుని రూపం ఎలా ఉంటుందో ఆయన ఈ ప్రపంచాన్ని, సర్వ మానవాళిని ఎంత గాఢంగా ప్రేమిస్తున్నాడో కుమారుడు మనకు తెలియచేశాడు. చివరికి ఈ లోకాన్ని పాపపు సంకెళ్ళ నుండి రక్షించటానికి తన ప్రాణం సైతం పణంగా పెట్టి మానవాళికి రక్షణను, పరలోక ప్రాప్తిని ప్రసాదించాడు. తన శిలువ రక్తము ద్వారా సర్వ మానవాళిని తండ్రి ప్రేమకు అర్హులుగా చేశాడు. మానవాళి రక్షణ క్రీస్తు ప్రేమ ఫలంగా మనం గుర్తించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మనల పునరుత్థానాల తర్వాత మోక్షారోహణమైన క్రీస్తు నేను మిమ్ములను అనాథులుగా విడిచిపెట్టనని చెప్పి తన పరిశుద్ధాత్మ వాగ్దానం మనకు తెలియచేశాడు. లోకాంతం వరకు సర్వదా నేను మీతో ఉంటానని మనకు అభయం ఇచ్చాడు. ఈ మాట ప్రకారమే తండ్రి కుమారుల ప్రేమ పరిశుద్ధాత్మ దేవుని రూపంలో మూడో వ్యక్తిగా మనలో ఎల్లప్పుడూ నివసిస్తూ ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడే మనలో విశ్వాసాన్ని, ప్రేమను కలిగింపచేసి మనలను విశ్వాస మార్గంలో ముందుకు నడుపుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మల ప్రేమ బంధం వారి జీవితం మన జీవితాలకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నది. మనల్ని కూడా వారి ప్రేమ బంధంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నారు. కనుక తండ్రి దేవుడు క్రీస్తు ద్వారా మనకు ఈ పవిత్రాత్మ దేవుని ప్రేమను తెలియజేస్తూ దానిని పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో నింపుతూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మరి దీనికి కారణం ఏమిటంటే దేవుడు మనల్ని తన రూపంలో సృష్టించాడు కాబట్టి మనము కూడా ఆయన ప్రేమ కలిగి ఆ ప్రేమలో జీవించాలని ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని ప్రేమలో మనం జీవించాలంటే మనము కూడా ఇతరులను అంగీకరించాలి కాబట్టి, ఇతరులను ఆదరించాలి కాబట్టి, వారితో సహనంతో మెలగాలి కాబట్టి, మనకు ఉన్నదాన్ని సంతోషంగా ఇతరులతో పంచుకోమని దేవుడే చెప్పాడు కాబట్టి అందరికీ శాంతిని, ప్రేమను మనము పంచగలగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మనమంతా సహోదరి సహోదరులు అన్న విధముగానే జీవించగలగాలి. ఈనాటి సువిశేషంలో క్రీస్తు ప్రభు తన శిష్యులకు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు: ఇహ పరలోకములకు నాకు సర్వాధికారం ఇవ్వబడినది కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పితా పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞాన స్నానమొసగుచు వారిని నా శిష్యులను చేయుడు. ఈ రక్షణ సువార్తను ప్రపంచానికి చాటమని ఆయన ప్రేమతో తోటి వారితో పంచమని చెప్పటానికి ప్రభు ఈనాడు మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో పితా పుత్ర పరిశుద్ధాత్మలు ఐక్యతకు, స్నేహానికి, వారి ప్రేమకు సాక్షులుగా ఉండమని జ్ఞానస్నానం పొందిన ప్రతి బిడ్డను కోరుతూ ఉన్నాడు. మన ప్రయాణంలో ఆత్మదేవుని తోడ్పాటుతో పాటు మనము ముందుకు సాగాలి. దేవుని యొక్క ప్రేమకు చిహ్నాలుగా వర్ధిల్లాలి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలోకి ఆహ్వానించి త్రిత్వైక దేవుని యొక్క వరాలని పొందుకొని ప్రేమ, సహనము, ఐక్యత అనేటువంటి గొప్ప వరాలని పొందుకుని ఈ యొక్క త్రిత్వైక దేవుని యొక్క పరిశుద్ధాత్మ పండుగను మనం కొనియాడుతూ మనందరిలో పరిశుద్ధాత్మ నిలవాలని దేవుని బిడ్డలుగా జీవించి తదనంతరం పరిశుద్ధాత్మ దేవుని సహకారముతో పరలోకరాజ్య ప్రాప్తి పొందుటకు కావలసినటువంటి మార్గాన్ని దయచేయమని మన ప్రభు అయిన క్రీస్తు ప్రభువు ద్వారా తండ్రి దేవునికి విన్నవించుకుందాం. ఈ యొక్క చిన్న ప్రసంగం ద్వారా మనందరినీ ఆ దేవాది దేవుడు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున మనందరినీ కాచి కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.